ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరోసారి వరుణుడు పలకరించనున్నాడు. కోస్తా తీరానికి ఆనుకుని పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో ఏపీలో ఇప్పటికే వర్షాలు కురుస్తున్నాయి. బుధవారం రోజు కూడా అంబేద్కర్ కోనసీమ, కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లా, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, వైఎస్సార్ కడప, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. మిగతా జిల్లాల్లోనూ అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ వెల్లడించారు. గురువారం రోజున నెల్లూరు, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అంచనా వేశారు. మరోవైపు ఏపీని ఇటీవలే మొంథా తుఫాను వణికించిన సంగతి తెలిసిందే. తుఫాను ప్రభావంతో భారీగా ఆస్తినష్టం సంభవించింది. మూడు రోజులపాటు ఉత్తరాంధ్ర జిల్లాలు వణికిపోయాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక అంచనాల ప్రకారం మొంథా తుఫాను కారణంగా ఏపీకి మొత్తం రూపాయలు ఐదు వేల రెండు వందల నలభై నాలుగు కోట్ల మేర నష్టం జరిగినట్లు ప్రాథమిక అంచనా. మరిన్ని Weather Updates కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.